ఈసారి రాబోతున్న స్వాతంత్ర దినోత్సవం భారత జాతి చరిత్రలో ఒక కీలక అధ్యయనానికి శ్రీకారం చుట్టబోతుంది. ఆ రోజుతో మనకు స్వాతంత్రం లభించి 70 ఏళ్లు పూర్తి అవుతున్న నేపథ్యంలో ఈసారి దేశవ్యాప్తంగా స్వతంత్ర వేడుకలను చాలా ఘనంగా జరపడానికి సన్నాహాలు చేస్తున్నారు. దేశభక్తి విషయంలో ఎప్పుడూ ముందు వరుసలో ఉండే పవన్ రాబోతున్న 15 ఆగస్టు దృష్టిలో పెట్టుకుని తన అభిమానులకు మంచి గిఫ్ట్ ఇవ్వబోతున్నాడు. ప్రస్తుతం త్రివిక్రమ్ మూవీ ప్రారంభమై ఎన్ని రోజులైనా ఇప్పటి వరకు టైటిల్ ఫిక్స్ చేయలేదు. అదేవిధంగా ఈ మూవీ ఫస్ట్ లుక్ కూడా రిలీజ్ చేయలేదు. దీంతో ఈ విషయంపై పవన్ అభిమానులు కొంతవరకు అసహనానికి గురి అవుతున్నారు. తెలుస్తున్న సమాచారం మేరకు ఆగస్టు 15న పవన్ త్రివిక్రమ్ సినిమా ఫస్ట్ లుక్ను విడుదల చేయబోతున్నట్లు తెలుస్తోంది. త్వరలోనే దీనిపై ఒక అఫీషియల్ అనౌన్స్మెంట్ రాబోతుంది అని టాక్. అయితే పవన్ త్రివిక్రమ్ సినిమాకు సంబంధించి కేవలం ఫస్ట్ లుక్ విడుదల చేస్తారా లేక ఆ లుక్తో పాటు టైటిల్ కూడా అనౌన్స్ చేస్తారా అనే విషయంపై భిన్న కథనాలు వినిపిస్తున్నాయి. ఇప్పటికే ఈ సినిమాకు పరదేశ ప్రయాణం, ఇంజనీర్ లాంటి టైటిల్స్ ప్రచారంలోకి వచ్చిన విషయం తెలిసిందే. అయితే గోకుల కృష్ణుడు అనే టైటిల్కు పవన్ ఓటు వేశాడు అన్న వార్తలు వస్తున్నాయి. పవన్కు ఇది ప్రతిష్టాత్మక 25వ సినిమా కావడంతో ఈ సినిమాకు అత్యంత భారీ బిజినెస్ జరుగుతోంది. ప్రస్తుతం ఈ సినిమా షూటింగ్ హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో జరుగుతుంది. కీర్తి సురేష్, అను ఇమ్మాన్యుయల్ హీరోయిన్లుగా నటించడంతో పాటు సీనియర్ నటి ఖుష్బూ మరొక కీలక పాత్రలో నటించడం, అనిరుద్ ఈ సినిమాకు సంగీత దర్శకుడు కావడంతో ఈ సినిమాపై భారీ అంచనాలు రోజురోజుకు పెరిగిపోతున్నాయి. ఇప్పటికే ఈ మూవీ ప్రీ రిలీజ్ బిజినెస్ దాదాపుగా 150 కోట్ల వరకు జరిగింది అని వార్తలు వస్తున్న నేపథ్యంలో ఈ సినిమాకు 200 కోట్లు కలెక్షన్స్ వచ్చే విధంగా త్రివిక్రమ్ భారీ స్కెచ్ వేస్తున్నట్లు టాక్.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.